భర్త బయటకు వెళ్ళి శారీరకంగానో లేకపోతే మానసికంగా యుద్ధం చేస్తే భార్య ఇంట్లో ఉంటూ శారీరకంగా కష్టపడుతుంది. అందరితో మానసికంగా నలిగిపోతుంది. బయట సమస్యల మూలంగా ఇంటికి వచ్చి ఆమెపై చిరాకు చూపిస్తే? బయట భర్త ప్రశాంతంగా ఉండాలంటే ఇంట్లో భార్య మనశ్శాంతిగా పంపిస్తేనే. చిన్న చిరునవ్వు, ప్రేమగా ఒక పలకరింపు, ఇది కాదా భార్య కోరుకునేది? కావలసినవి కొనిచ్చినప్పుడు, ఇష్టమైనవన్నీ చేసినప్పుడు నా అంత అదృష్టవంతురాలు లేదని చాటింపు చేస్తుంది భార్య. కసిరాడనో తిట్టాడనో భర్త అన్న మాటతో చెడ్డవాడిగా చూపించటం, నా బ్రతుకు ఇంతే అని చెప్పిందే చెప్పి బాధపడటం, ఇదేనా బంధమంటే? కొన్ని మనసులో దాచుకోవాలి. పెట్టేవాడికి తిట్టే హక్కుండదా? భర్త విలువ పెంచినప్పుడే నీ వైవాహిక జీవితం విలువ పెరుగుతుంది. చిన్న చిన్న గొడవలు, అపార్థాలు లేని కాపురాలే ఉండవు అని మర్చిపోకు. చిన్న చిన్న పొరపాట్లు పెద్దవిగా చేసుకొని జీవితం నాశనం చేసుకోకండి. కావలసిన వారందరూ మనల్ని కష్టకాలంలో వదిలేసినా కట్టుకున్నదొక్కటే కాటికైనా పద పోదామంటుంది. భర్త మనసు అర్థం చేసుకున్న భార్య తనకి దూరంగా ఉండటానికి ఇష్టపడదు. తనే లోకం అనుకుంటుంది. భర్త సంతోషం కోసం తనకి బాధగా ఉన్నా, నచ్చకున్నా ఎన్నో రాజీ పడుతుంది. ఒక్కొక్కసారి అరుస్తుంది, అనుమానిస్తుంది. కానీ అది తన మీద కోపంతో కాదు, తన మీద ఉన్న ప్రేమతో, ఎక్కడ దూరమవుతాడన్న భయంతో, బాధతో. బంధం నిలబెట్టుకోవడానికి ఎన్నిసార్లు నాదే తప్పని సరిపెట్టుకోవాలి? తగ్గడం నాకు అలవాటైపోయింది. గెలవటం నీకు అలవాటైపోయింది. ఇందులో బంధం ఎక్కడుంది నీ పంతం తప్ప? కలిసి ఉండాలనుకున్నాను కాబట్టే నీ తప్పులు కనిపించట్లేదు. నువ్వు విడిపోవాలనుకుంటున్నావు కాబట్టే నా తప్పులు మాత్రమే కనిపిస్తున్నాయి. ఒకరినొకరు తెలుసుకొని ఒకరినొకరు గెలిపించుకున్నప్పుడే ఆ బంధం నిలబడుతుంది.
మంచి భర్త అంటే గొప్ప అందగాడో, ధనవంతుడో కాదు, భార్య విలువ తెలిసినవాడు.
ప్రతి భర్త తన భార్యను మరో తల్లి రూపంగా భావిస్తే, ప్రతి భార్య తన భర్తను మొదటి బిడ్డగా పరిగణిస్తుంది. ఇదే మధురమైన బంధం, ఇప్పటికీ ఎప్పటికీ. జీవితంలో కష్టాలు సుఖాలు వస్తూ పోతూ ఉంటాయి. మనతో ఏడడుగులు వేసిన భార్య మాత్రం జీవితాంతం తోడుంటుంది, ఎటువంటి పరిస్థితుల్లోనైనా. నిన్ను కట్టుకున్న నీ భార్య నమ్మకాన్ని ఎన్నడూ వమ్ము చేయకు. ఒకసారి తన మనసులో నీ స్థానాన్ని కోల్పోతే 10 జన్మలు ఎత్తినా తన నుండి ఆ స్థానాన్ని నువ్వు పొందలేవు. అందుకే తను నిన్ను నమ్మితే పతియే ప్రత్యక్ష దైవం అంటుంది.